Hi everyone, welcome to our channel Dharma Temple Tour. Tamil Nadu రాష్ట్రం పురాతన ఆలయాలకు, సాంస్కృతిక వైభవానికి పేరు. అలాంటి tamilnadu రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు మునిపే ఏర్పడిన అతి పురాతన నగరమైన madhuraiలో సుందరేశ్వర స్వామిగా శివుడు, మీనాక్షి అమ్మవారిగా పార్వతీదేవి వెలిసిన madhuraimeenakshi అమ్మవారి ఆలయాన్ని ఇప్పుడు చూడబోతున్నాం. చెన్నై నుండి madhuraiకు డైరెక్ట్ ట్రైన్స్, బస్సులు ఎక్కువగానే ఉన్నాయి. బస్ జర్నీ ఎనిమిదిన్నర గంటలు ఉంటుంది. తెలుగు రాష్ట్రాల నుండి madhuraiకు వీక్లీ డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. madhuraiలో దిగాక రైల్వే స్టేషన్ నుండి మీనాక్షిదేవి టెంపుల్కు ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. నడిచి వెళ్ళగలిగే దూరం అది. షేర్ ఆటోలు ఉంటాయి, ఇరవై రూపాయలు తీసుకుంటారు. రైల్వే స్టేషన్ నుంచి ఆలయానికి వచ్చే వారందరూ వెస్ట్ గోపురం వద్దకే వస్తారు. అక్కడే ఆలయపు వసతి గృహాలు ఉంటాయి. పక్కనే ప్రైవేట్ రూమ్స్ కూడా దొరుకుతాయి. ఇక madhuraiలో ప్రధానమైన బస్టాండ్లు అయిన పెరియార్ బస్టాండ్ నుండి టెంపుల్కు కిలోమీటర్న్నర దూరం ఉంటుంది. ఎంజీఆర్ బస్టాండ్ నుండి అయితే టెంపుల్కు ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఎంజీఆర్ బస్టాండ్ నుండి సిటీ బస్ లేదా ఆటో ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ బస్సు వాళ్ళైనా ఆటో వాళ్ళైనా ఎంజీఆర్ బస్టాండ్ అని పలకరు. ఆ బస్టాండ్ ఉన్న ప్రాంతం మాటుతావని, అందువల్ల మాటుతావని అనే పిలుస్తారు. సో ఈ విషయంలో కన్ఫ్యూజ్ పడవద్దు. మాటుతావని నుండి వచ్చే బస్సులు ఈ కనిపిస్తున్న తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న వీధికి చివరలో ఆగుతాయి. ఇక్కడ కనిపిస్తున్నదే లాకర్ రూమ్. ఆలయానికి నాలుగు వైపులా ఉండే నాలుగు రాజగోపురాల పక్కన నాలుగు లాకర్ రూమ్స్ ఉంటాయి. ఫోన్, కెమెరా ఆలయం లోపలికి అనుమతి లేదు. పదిహేను ఎకరాల విస్తీర్ణంతో పద్నాలుగు గోపురాలతో ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణంలో ఉండే ఎత్తైన రాజగోపురాల మీద ఉండే శిల్పకళా రీతులు, పురాణ చరిత్రను తెలియజేసే శిల్పాల సంఖ్య వల్ల madhurai నగరం మరియు ఆలయం యొక్క సౌందర్యం మరింత పెంపొందించేలా చేశాయి. బయట ఉన్న నాలుగు గోపురాలలో దక్షిణ గోపురమే ఎత్తైనది, నూట డెబ్బై అడుగులు ఎత్తు ఉంటుంది. ఒక్క ఆ గోపురం మీదనే వెయ్యికి పైగా శిల్పాలు చెక్కబడి ఉంటాయి. madhuraimeenakshi ఆలయానికి ఐదు ప్రవేశ మార్గాలు ఉంటాయి. ఈ తూర్పు రాజగోపురానికి పక్కనే ఉండే అష్టలక్ష్మి మండపమే ఐదవ ప్రవేశ మార్గం. గోపురాలంటేనే madhuraimeenakshi ఆలయం, మీనాక్షిదేవి ఆలయం అంటేనే గోపురాలు. కానీ నేను ఈ ఆలయానికి వచ్చే సమయానికి ఈ గోపురాలకు పెయింటింగ్స్ వేయడం కోసం స్కఫోల్డింగ్ అరేంజ్ చేసి క్లాత్లు కట్టడం వల్ల ఈ గోపుర సౌందర్యాన్ని చూపించడం కుదరట్లేదు. మీనాక్షి అమ్మని దర్శించుకుని ఈ ఆలయపు అందాన్ని వీక్షించాలంటే ఈ పెయింటింగ్స్ అన్నీ అయిపోయాక కొద్ది రోజులు పోయాక ఇక్కడకు రావడానికి ప్లాన్ చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం. తూర్పు రాజగోపురానికి ఎదురుగా ఉండే ఈ మండపం పేరు పుదు మండపం. దీనిని ప్రస్తుతానికైతే మూసివేశారు. పూర్వం ఇదొక వస్తు విక్రయశాలగా ఉండేదట. ఈ మండపం వెనకాల రోడ్లో ఆలయం వైపు చూస్తూ ఉండే పెద్ద నందీశ్వర విగ్రహం ఒకటి ఉంటుంది. అది చివరిలో చూద్దాం.
వైగై నదీ తీరాన ఉన్న ఈ madhurai ప్రాంతాన్ని పూర్వం మలయధ్వజ పాండ్యరాజు పరిపాలించేవాడు. ఆయనకు సంతానం లేదు. తన భార్య కాంచనమాలతో కలిసి సంతానం కోసం ఒక యజ్ఞం చేస్తాడు. అలా యజ్ఞం చేస్తుండగా అగ్నిహోత్రం నుండి పార్వతీదేవి అంశతో మూడు స్తన్యాలతో మూడేళ్ల వయసున్న ఒక పుత్రిక జన్మిస్తుంది. చాలా విచిత్రంగా మూడు స్తన్యాలతో ఉద్భవించిన పాపను చూసి ఆశ్చర్యపోతున్న రాజదంపతులకు ఆకాశవాణి ప్రత్యక్షమై ఆమెను కొడుకు మాదిరిగా పెంచమని, ఆమె తన భర్తను కలిసిన మరుక్షణం మూడవ స్తన్యం మాయమవుతుందని వాక్కు వినిపిస్తుంది. తమిళ్లో అయినా తెలుగులో అయినా మీన్ అంటే చేప అని అర్థం. అలాగే అక్షి అంటే కన్ను. ఆ పాప కళ్ళు చేప కళ్ళలా ఉండడం వల్ల మీనాక్షి అని పేరు పెడతారు. ఈ పేరులో మరొక అర్థం కూడా ఉంది. ఈ లోకంలో మిగిలిన తల్లి ప్రాణులన్నీ తమ పిల్లలకు పాలివ్వడం, ఆహారం ఇవ్వడం ద్వారానే అవి పెరుగుతుంటాయి. కానీ చేప జాతి మాత్రం అలా కాదు. తమ పిల్లలను అలా తమ కళ్ళతో చూస్తే చాలు వాటి కడుపులు నిండుతాయట. అలా మీనాక్షి అమ్మవారి దృష్టి ఒక్కసారి మన మీద పడితే చాలు జన్మలు ధన్యమై సకల ఐశ్వర్య ఆరోగ్యాలు కలుగుతాయనేది నమ్మకం. కొడుకు మాదిరిగా పెంచబడుతున్న మీనాక్షిదేవి అన్ని విద్యలలో ఆరితేరి గొప్ప వీరవనితగా పేరు పొందుతుంది. కొంతకాలానికి మలయధ్వజుడు కాలం చేయగా మీనాక్షిదేవి రాణి అవుతుంది. ఉత్తరాది రాజ్యాలను జయిస్తూ విజయ పరంపరను కొనసాగిస్తూ అనేక రాజ్యాలను ఓడిస్తూ చివరకు హిమాలయాలకు చేరుతుంది. అక్కడ ముగ్ధ మనోహర రూపంలో తపోధనుడైన సుందరేశ్వరుని చూడగానే ఆమె మూడవ స్తన్యం మాయమవుతుంది. పార్వతీదేవి అయిన మీనాక్షిదేవి శివుడైన సుందరేశ్వరుని వివాహం చేసుకోమని కోరగా ఆ వివాహానికి మీనాక్షి సోదరుడైన విష్ణుమూర్తి వీరి వివాహం చేయడానికి వైకుంఠం నుండి బయలుదేరగా కొన్ని కారణాల వల్ల దారి మధ్యలో ఒక కొండపై ఆగిపోయి అక్కడే కొలువుండిపోతాడు. ఆ ప్రదేశాన్ని అళగర్ కోవిల్ అంటారు. కళ్ళలగర్ పెరుమాళుగా అక్కడ దర్శనమిస్తుంటాడు. ఇక్కడ నుండి అళగర్ కోవిల్కు ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఆ ఆలయాన్ని మన నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీనాక్షి సుందరేశ్వరుని కళ్యాణానికి రాలేకపోయిన విష్ణుమూర్తి స్థానంలో స్థానికంగా ఉండే దైవం పవళాక నైవాళ్ పెరుమాళ స్వామి వారి కళ్యాణం జరిపిస్తాడు. ఆ వివాహాన్నే ప్రతి సంవత్సరం చాలా ఘనంగా ఆలయంలో చిత్ర తిరువులా వేడుకగా నిర్వహిస్తారు. వివాహానంతరం వీరిద్దరూ madhurai సామ్రాజ్యాన్ని చాలా ఏళ్లపాటు పరిపాలించి తర్వాత ఈ ఆలయంలో కొలువు తీరారని చరిత్ర. madhuraimeenakshi ఆలయ ప్రస్తావన తమిళ సంగమ సాహిత్యంలో ఎక్కువగా కనిపిస్తుంది. ప్రాచీన గ్రంథాలలో ఆలయ ప్రస్తావన ఉన్నా గానీ ఆలయ నిర్మాణం మాత్రం పద్నాలుగవ శతాబ్దం తర్వాతనే జరిగిందట. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారి విగ్రహం మరకత శిలపై చెక్కబడింది. ఆకుపచ్చ నీలంతో కలగలిపిన మరకతమణి శరీర కాంతితో ఉండటం అమ్మవారి ప్రత్యేకత. అందుకే మనం ఏ ఫోటోలో చూసినా అమ్మవారి శరీరపు రంగు ప్రత్యేకంగా ఉంటుంది. ఏ ఆలయంలోనైనా మొదట స్వామివారిని దర్శించాకే అమ్మవారిని దర్శిస్తాం. కానీ ఇక్కడ అలా కాదు. అమ్మవారి చరిత్ర శక్తిని బట్టి మీనాక్షిదేవిని దర్శించాకే సుందరేశ్వర స్వామిని దర్శిస్తాం. అందుకే ఈ ఆలయాన్ని మధుర మీనాక్షి ఆలయం అని పిలుస్తారు.
అష్టలక్ష్మి మండప ప్రవేశ మార్గం ద్వారా మీనాక్షిదేవి దర్శనానికి వెళుతున్నప్పుడు లోపల ఒక కోనేరు ఉంటుంది. దానిని స్వర్ణకమల తటాకం అంటారు. అందులో పెద్దదైన బంగారు కమలం ఉంటుంది. బ్రహ్మహత్యా పాతకం అంటుకున్న ఇంద్రుడు పరిహారార్థం ఇక్కడ శివుణ్ణి స్వర్ణ కమలాలతో పూజించినందుకు గాను నిదర్శనంగా ఉన్న ఆ బంగారు కమలాన్ని మనం అక్కడ చూడవచ్చు. తూర్పు రాజగోపురానికి పక్కన ఉండే అష్టలక్ష్మి ప్రవేశ మార్గం మండపం ఇదే. పూర్వ వృత్తాంతంలో నరబలిని కోరే మీనాక్షి అమ్మవారిలోని తామస శక్తిని శంకరాచార్యుల వారు ఎలా నియంత్రించారనే చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. ఎంతో మహిమాన్వితమైన మీనాక్షిదేవి ఆలయం దక్షిణ భారతదేశంలోనే చాలా ప్రసిద్ధి చెందినది. కాలగమనంలో మహామంత్రద్రష్టులైన కొంతమంది తమ స్వార్థపూరిత ఆలోచనలతో తామే సర్వలోకాలకు అధిపతులు కావాలనే కోరికతో అమ్మవారి పీఠాలలోని యంత్రాలకు మరింత ఉగ్రత్వం సంతరించుకునేలా పూజలు, హోమాలు, బలులు నిర్వహించి ఆ తల్లిలోని తామస శక్తిని ప్రేరేపించి ప్రోత్సహించడం వల్ల శాంతమూర్తి అయిన అమ్మవారు ఉగ్ర రూపాన్ని దాల్చి ప్రతిరోజు సాయంత్రం నగరంలోకి ప్రవేశించి కనిపించిన వారందరినీ హతమార్చేది. కులదేవత జగజ్జనని శాంతి స్వరూపిణి అయిన మీనాక్షిదేవి ఇలా ప్రాణహింస చేసేసరికి పాండ్యరాజు తల్లడిల్లిపోయాడు. భారతదేశం నలుమూలల నుంచి వేద పండితులను, మహర్షులను పిలిపించి యజ్ఞాలు, క్రతువులు, హోమాలు, యాగాలు అన్నీ చేయించారు. అలా పూజలు చేసే వారందరినీ కబళించి వేసేది అమ్మవారు. పాండ్యరాజు ఏమీ చెయ్యలేక నిస్సహాయుడైపోయాడు. madhurai నగరమంతా రాత్రి వేళల్లో నరసంచారం లేకుండా నిషేధాజ్ఞలు విధిస్తాడు. సాయంత్రానికల్లా ప్రజలందరూ తమ పనులు ముగించుకుని వారి వారి ఇళ్లలోకి వెళ్ళిపోయేవారు. ఏ ఆపద వచ్చినా, అపాయం వచ్చినా బయటకు వచ్చే వీలు లేదు. కాదని వచ్చారో నగర సంచారానికి బయలుదేరిన అమ్మవారి కోపాగ్నికి ఆహుదైపోవాల్సిందే. క్షేత్రపాలకుడైన సుందరేశ్వరుడు కూడా తన అర్ధాంగి చేస్తున్న పనిని చూస్తూ ఉండిపోతున్నాడు తప్ప ఏమీ చేయలేకపోతున్నాడు. తన అంశతో ఒక అవతార పురుషుడు జన్మిస్తేనే తప్ప ఈ సమస్యకు పరిష్కారం ఉండదని, అందుకు తగ్గ సమయం కోసం వేచి చూడాల్సిందేనని ఈశ్వరుడు కూడా మౌనంగా ఉండిపోతాడు. సరిగ్గా అదే సమయంలో యువకునిగా ఉన్న ఆదిశంకరాచార్యుల వారు madhurai నగరంలో అడుగు పెడతారు. ఆయనను ఆహ్వానించి సకల మర్యాదలు చేస్తాడు పాండ్యరాజు. ఈ రాత్రికి నేను మీనాక్షిదేవి ఆలయంలో బస చేస్తానని శంకరాచార్యుల వారు చెప్పగా ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు పాండ్యరాజు. వద్దు స్వామి, మేమేం పాపం చేశామో తెలియదు గాని రాత్రి అయితే చాలు అమ్మవారు నరసంహారం చేస్తుంది, అక్కడికి వెళ్ళొద్దు, మా అంతఃపురంలోనే ఉండమని వారిస్తాడు. అందుకు స్వాముల వారు ఒప్పుకోరు. ఈశ్వర తేజస్సుతో వెలిగిపోతున్న ఆ యువస్వాముల వారిని ఇక చూడలేనేమో అని మనసులోనే బాధపడుతూ సరే అంటాడు పాండ్యరాజు.
సరిగ్గా సాయంత్రం అవుతుంది. అమ్మవారి గర్భగుడి ఎదురుగా ఉన్న మండపంలో ధ్యానంలో కూర్చుంటారు శంకరాచార్యుల వారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. గంటలు వాటంతట అవే మ్రోగుతాయి, దీపాలు వాటంతట అవే వెలుగుతాయి. గర్భగుడిలో ఉన్న అమ్మవారు పైకి లేచి పక్కన ఉన్న సుందరేశ్వరుడికి నమస్కరించి గడప దాటి బయటకు వస్తుండగా ఎదురుగా మండపంలో కూర్చుని ఉన్న బాలకుమారుడిని చూడగానే అమ్మకు పుత్రవాత్సల్యం కలుగుతుంది. కానీ తనలో ఉన్న తామస శక్తి ప్రేరేపింపబడి అతన్ని చంపడానికి అడుగు ముందుకు పడబోతుండగా ధ్యానంలోనే అమ్మవారిని స్తుతిస్తున్న స్తుతిని విని అమ్మ ఆగిపోతుంది. ఎవరు నువ్వు, ఈ సమయంలో ఇక్కడున్నావెందుకని ప్రశ్నిస్తుంది. వెంటనే శంకరాచార్యుల వారు నమస్కరించి అంబా శాంభవి చంద్రమౌళి రబల అంటూ పాడటం ప్రారంభిస్తారు. అది విని మీనాక్షీదేవి కరిగిపోయి ఏ వరం కావాలో కోరుకోమంటుంది. వెంటనే పాచికలాట ఆడదామని అంటారు బాలశంకరులు. అమ్మవారు కూడా సరే అంటుంది. సరిగ్గా అదే క్షణం ఇదంతా గమనిస్తున్న పరమశివునిలోంచి ఒక కాంతి కిరణం శంకరాచార్యుల వారి శరీరంలోకి మెరుపులా ప్రవేశిస్తుంది. మీనాక్షీదేవితో నేను ఓడిపోతే నీకు ఆహారం అయిపోతాను, నువ్వు ఓడిపోతే సంహారం మానివేయాలని కోరుకుంటాడు. అందుకు సరే అంటుంది తల్లి. పాచికలు సృష్టించి ఇచ్చి ఆట అయ్యే వరకు గర్భగుడిలోనే కూర్చుంటానని వెళ్ళి వెనక్కు వెళ్ళి కూర్చుంటుంది. శంకరులు మీనాక్షి అమ్మవారిని స్తుతిస్తూ అక్కడున్న గంధం కుంకుమ పసుపుతో గడులు గీస్తూ దేవతా స్తోత్రాలు, కవచాలు, సహస్రనామాలు, అష్టోత్తరాలు, శతనామ స్తోత్రాలు పాడుతూ పాచికలు ఆడుతూ ఉంటారు. అప్పటి వరకు ఆ పాట ఆటతో తన్మయత్వంలో ఉన్న మీనాక్షిదేవి తెల్లవారితే సంహారం ఆపేయాల్సి ఉంటుందని తలచి ఆటపై దృష్టి పెట్టి ఇదే చివరి పందెం అంటూ పాచికలు వేసి నేనే గెలిచానని చెబుతుంది. అప్పుడు శంకరులు, తల్లి గెలిచింది నీవే అయినా సంఖ్యాశాస్త్రపరంగా, అక్షర సంఖ్యాశాస్త్రపరంగా, మంత్రశాస్త్రపరంగా గెలుపు నాది అంటారు. ఆ రోజు రాత్రి శంకరాచార్యులు వారు గీసింది పాచికలు ఆడటానికి గడులు కాదు. ఆయన తపశ్శక్తినంతా దారపోసి సకల దేవతా నామావళితో ప్రార్థించి రూపొందించినది శ్రీచక్రం. అమ్మవారికి తెలియకుండానే ఆట కోసం గీసిన గడులుగానే గీసి అక్కడ శ్రీచక్రం ప్రతిష్ఠించేశారు. ఆ శ్రీచక్రాన్ని దాటి వెళ్లే పరిస్థితి అమ్మవారికి లేదు. అప్పుడు సుందరేశ్వరుడు ప్రత్యక్షమై మీనాక్షీదేవితో, నీలోని తామస శక్తిని అదుపు చేసేందుకు నా అంశతో జన్మించిన కారణజన్ముడే ఈ బాలశంకరుడిని వివరించి ఇకపై నీలో ఈ సంహార శక్తి ఉండదని దీవిస్తారు. అలా ఆ శ్రీచక్రం మీనాక్షి అమ్మవారి ఆలయంలో గర్భగుడిలో భూమి కింద ప్రతిష్ఠితమైపోయిందట. అందుకే ఆ ప్రాంగణంలో ఒక దివ్యశక్తి ఉన్నట్లుగా అనిపిస్తుంది భక్తులకు.
రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు పూర్వమే ఏర్పడిన శ్రీ మీనాక్షిదేవి ఆలయం గురించి శైవ మత భక్తుల్లో ముఖ్యులైన శ్రీ తిరుజ్ఞాన సంబంధ నాయనర్ ఏడవ శతాబ్దంలోనే ప్రస్తావించారు. మహమ్మద్ ఖిల్జీ సైన్యాధ్యక్షుడైన మాలిక్ కాఫర్ ఈ ఆలయాన్ని కూల్చివేసిన తర్వాత కులశేఖర పాండ్య ఈ ఆలయాన్ని నిర్మించాడు. పదమూడవ శతాబ్దంలో సుందర పాండ్య తూర్పు గోపురాన్ని, పద్నాలుగవ శతాబ్దంలో పరాక్రమ పాండ్య పశ్చిమ గోపురాన్ని, పదహారవ శతాబ్దంలో శివంది చెట్టియార్ దక్షిణ గోపురాన్ని నిర్మించారు. అద్భుత శిల్పకళా సౌందర్యంతో అలరారే ఈ ప్రస్తుతమున్న ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించింది మొదటి నాయకురాజు విశ్వనాథ నాయక్. తన వంతుగా అధిక ధన సహాయాన్ని అందించి నిర్మాణాన్ని పూర్తి చేసింది తిరుమలై నాయక్. ఇక్కడ ముఖ్యమైన విషయం, వీరిద్దరూ తెలుగు వాళ్లే. తూర్పు రాజగోపురానికి ఎదురుగా ఒక వీధికి అవతల ఉండే అందమైన నందీశ్వరుడు కొలువుదీరిన చోటిది. మీనాక్షిదేవి ఆలయంలో దర్శన విధానంలో ఒక చిన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ సర్వదర్శనం యాభై రూపాయల టికెట్టు, వంద రూపాయల టికెట్ దర్శనం ఉంటాయి. వీటిల్లో సర్వదర్శనానికి వెళితే మొదట మీనాక్షి అమ్మవారు, తర్వాత సుందరేశ్వర స్వామి దర్శనం జరుగుతుంది. వంద రూపాయల టికెట్ కూడా అంతే, అలానే జరుగుతుంది. కానీ యాభై రూపాయల టికెట్ తీసుకుంటే మాత్రం అమ్మవారు లేదా స్వామివారు వీరిద్దరిలో ఎవరో ఒకరి దర్శనానికి మాత్రమే పంపిస్తారు. ఈ దర్శన విధానంలో ఉన్న మర్మం ఏమిటో అర్థం కాలేదు. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.